అందరికీ నమస్కారం. Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఎన్డీఏ కూటమిలో భాగంగా T D P party, Janasena party, B J P party, అలాగే కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీలు పోటీ చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యునానిమస్ గా గెలిచింది. అసలు ఎందుకు ఈ పార్టీలు పోటీ చేయలేదు అనే విషయాల గురించి మనం చెప్పుకోబోయే ముందు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసేసేయండి. విషయంలోకి వస్తే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం జరిగింది. ఘన విజయం సాధించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు రానే వచ్చాయి. ఎంపీటీసీ ఎన్నికల్లోన మొత్తం యునానిమస్ గాని పోటీ గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను అప్పుడు ఎన్నికల్లో గెలిచింది. టీడీపీ పార్టీకి ఎంపీటీసీల బలంలో సంఖ్య తగ్గింది. ప్రస్తుతం టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయింది. ముందు నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థులు అనేక మీడియా ముఖంగా ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లోన టీడీపీ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పారు. ఆ చెప్పిన తరుణంలోన యునానిమస్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. టీడీపీ పార్టీ పోటీ చేయలేదు. సరే, దీనికి ప్రధాన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యధిక ఎంపీటీసీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉండడం వలన ఎలాగైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి మనం పోటీ చేసినా సరే మళ్ళా ఓడిపోతే మన పార్టీకి ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఉంటుందని పోటీ చేయలేదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ థీరీ. మరొక విషయానికి వస్తే టీడీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఊహించని ఫలితాలు అనేటివి వచ్చాయి. ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా నూట అరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు గెలుచుకున్నారు. అసెంబ్లీ ఎన్నికలు గెలుచుకునే సందర్భంలోన వాళ్ళు ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో అయితేనేమి, కార్పొరేషన్ పోస్టుల విషయంలో అయితేనేమి, ఇతరితర అనేక పోస్టుల భర్తీ విషయంలోనూ తల ప్రాణం తోకకొచ్చిందని మనం చెప్పుకోవచ్చు. గతంలో టీడీపీ పార్టీ ఇన్ని స్థానాలు కైవసం చేసుకున్న పరిస్థితి దాఖలాలు లేవు. ప్రస్తుతం నూట అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకునేసరికి పోస్టుల విషయంలో అయితేనేమి, అసంతృప్తులను సంతృప్తి పరిచే విషయంలో అయితేనేమి ఇబ్బందికరంగా మారుతుంది. అదే తరుణంలోన ప్రస్తుతం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లోన ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలని టీడీపీ పార్టీలోకి జాయిన్ చేసుకుంటే మరి లేనిపోని కొత్త తలనొప్పులు పార్టీకి వస్తాయని భావించి తల ప్రాణం తోకకొచ్చింది అన్నట్టు ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా సముచిత స్థానం కల్పించాల్సి వస్తుంది కాబట్టి పోటీ చేయలేదని ఇదొక వర్షన్ అనేది టీడీపీ పార్టీలో నుంచి వినిపిస్తా ఉంది. ప్రస్తుతం టీడీపీ పార్టీలో అధికారం ఉన్నా సరే రాజకీయ పరిణామాలు బేరేజు వేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఆలోచనతోన వాళ్ళ సభ్యుల్ని ఒక తాటిపైన తీసుకొచ్చి ఎలాగైనా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతోనే స్ట్రాటజీస్ ఫాలో అయ్యాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందిందని మనం చెప్పుకోవచ్చు.